ఓకేనా? ఇంకా ఇది మంచిగా ఫ్లేవర్ పట్టేస్తుందండి. ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేస్తాను. ఓకేనా?
మా ఈరోజు ఏమన్నా స్వీట్ చేయవా?
ఈరోజా ఏం స్వీట్ కావాలరా నీకు?
నాకు సేమియా కుడుముల పాయసం.
నేను ఈరోజు ఏం చేయాలనుకుంటున్నాను తెలుసా? సాబుదానా నానబెట్టాను, మంచిగా జీడిపప్పు క్రిస్మస్లు వేసి సాబుదానా పాయసం చేద్దాం అనుకుంటున్నా.
లేదు, నేను చెప్పినట్టే చెయ్యి.
నీవు చెప్పినా నేను ఎందుకు చేయాలరా? నేను వండి పెట్టింది నువ్వు తిను.
చెయ్యాలంతే.
ఓకే ఓకే, దానికైతే రెడీ చేసి పెట్టుకున్నానులే. కానీ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు. ఈరోజు స్పెషల్ క్రిస్మస్ అండి. క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. అందరూ బాగా జరుపుకోండి, బాగా జరుపుకుంటారు. మా ఇంట్లో కూడా మా ఫ్యామిలీలో ఒక రెండు మూడు ఫ్యామిలీలు అయితే ఉన్నాయండి రక్షణ తీసుకున్న వాళ్ళు. నాకు చిన్నప్పుడు ఎలా అలవాటు అంటే, మా ఇంట్లో మా పెద్ద మేనత్త అంటే మా అత్తమ్మ అనమాట. ఆమె చిన్నప్పుడైతే నన్ను చర్చికి తీసుకెళ్ళేది, ఊరికే తీసుకెళ్ళేది అనమాట నేను చిన్నగా ఉన్నప్పుడు. అలా నాకు ఆ విధంగా ఈ ప్రభు అంటే కొంచెం ఇష్టం అనమాట. పాటలు పాడతాను, చిన్నప్పుడైతే డ్రామాలు చేసేదాన్ని. చాలా చాలా మెమరీస్ అయితే ఉన్నాయండి నాకు. క్రిస్మస్ అంటే నాకు నమ్మకమే. నాకు ఏ దేవుడైనా నమ్మకమేనండి. నేనైతే దేవుణ్ణి కిం కించపరచను. నాకు అందరూ సమానమే, అన్ని మతాలు సమానమేనమాట. ఒకరు గొప్ప ఒకరు ఇది అని ఏం లేదు. అందరికీ దండం పెట్టుకుంటా, అన్ని ప్రసాదాలు తింటా, ఏ దేవుడు కనిపించినా మొక్కుతానమాట. ఓకేనా అండి? ఈరోజైతే క్రిస్మస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. ఓకేనా? ఈరోజైతే నేను స్వీట్ చేద్దాం అనుకున్నాను, సాబుదానా పాయసం అయితే చేద్దాం అనుకున్నాను. మా బాబు అయితే వచ్చాడనమాట నిన్న హాస్టల్ నుంచి వెళ్ళి. వాడికి కొత్తగా ఏదైనా చేసి పెట్టాలంట. కొత్తగా ఏం చేసి పెట్టాలంటే, మనము చెప్పాను కదా బెల్లం తాలికలు చేసుకునేలాగా కుడుములు కూడా చేసుకుని చేసుకుంటారండి. వాడికి బెల్లం తాలికలు అంటే చాలా ఇష్టం అనమాట. అది చేయమంటున్నాడు. అది ఇప్పుడు ఎందుకురా అని అంటే దాంతోనే కొత్తగా ఏదైనా ట్రై చేయన్నాడు. అయితే నాకు ఇలా ఆలోచన వచ్చింది, నేనైతే చేస్తానండి. వాటి దాని పేరేంటి అంటే సేమియా కుడుముల పాయసం. ఓకేనా? వాటికైతే ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకసారి చూపిస్తాను, మీరు చూసేసేయండి. మనమైతే స్పీడ్గా చేసుకుని దేవుణ్ణి తలుచుకుని ఈరోజు ప్రసాదం అయితే తినేద్దాం. ఓకేనా? రండి. సేమియా కుడుముల పాయసానికి కావాల్సింది మనం కుడు కుడుములు చేసుకోవడానికి బియ్యపిండి, దాంట్లో స్టఫింగ్కి సేమియా, మనకి తీపికి సరిపడా బెల్లం అనమాట, ఇలాచీలు పొడి చేసుకోవాలి, కొబ్బరి, ఒక కొబ్బరి తీసుకున్న ఎంత అవసరం లేదండి, ఒక చెక్క అయితే మనం కొబ్బరి తురుము పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఫ్రెష్ నెయ్యి, చిక్కటి పాలు. ఓకేనా అండి? నేనైతే ఏమేమి సామాన్లు తీసుకున్నానో దాంట్లో కావాల్సినన్ని చూపించాను కదా. ఇప్పుడైతే మనం రెడీ చేసేసుకుందాము. ముందుగా నాన్ స్టిక్ ప్యానం తీసుకున్నాను నేను ఒకటి. స్టవ్ వెలిగించుకుని కొంచెం నెయ్యి వేసుకుందామండి, ఒక స్పూన్ వరకు. ఇదిగోనండి, మనమైతే సేమియా వేయించుకోవాలన్నమాట నేతిలో. ఇదిగోనండి, మనకి సేమియా అయితే లైట్గా వేగింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఒక చిన్న గ్లాసులో ఒక చిన్న గ్లాసులో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇది పూర్తిగా ఉడకనవసరం లేదండి, ఒక థర్టీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇందులో వాటర్ అంతా ఇనికిపోయింది కదా. ఇప్పుడు మనము ఇందులో ఒక రెండు స్పూన్ల కొబ్బరి, ఇందాక చూపించాను కదా పచ్చి కొబ్బరి, అది నేను ఒక చెక్క తురుముకున్నానండి మిక్సీలో. ఇది మనకి స్టఫ్ అనమాట కుడుముల్లోకి. కొబ్బరి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం, ఇందులో కూడా ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం అనమాట. ఇది ఎందుకంటే మనకి లోపల స్టఫింగ్ అనేది చప్పగా లేకుండా ఉండడానికండి. మరీ ఓవర్ స్వీట్ అయిపోకూడదు, అలా అని మరీ చప్పగా ఉండకూడదు, అందుకోసం అనమాట. ఇది మనకి బెల్లం కరిగే వరకు వేడి చేసుకోవాలి. ఇదిగోండి, మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది అనమాట. మంచిగా జిగురు జిగురు అయింది. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తా. ఓకేనండి, మనకి లోపల స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? ఇది మనం పక్కన పెట్టుకుంటే ఇది మనకి చల్లగా అవ్వాలన్నమాట. మనము కుడుములకి పిండి అనేది ఉడకబెట్టేసుకుందాం. మళ్ళీ ఇదే నాన్ స్టిక్ పెనం అయితే తీసుకున్నాను అనమాట. మనం ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అండి. దీంట్లో చిటికెడంత సాల్ట్, ఒక స్పూన్ వరకు బెల్లం, ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడి. ఇదిగో చూడండి, మనకి వాటర్ అయితే మరిగిపోయాయి కదా. ఇప్పుడు బియ్య పిండి ఇందులో పోసేసుకోవాలి.
ఇదిగో చూడండి, మన బియ్యం పిండి అయితే ఈ విధంగా వచ్చిందనమాట. నాకు ఒక్క కప్పు కన్నా వాటర్ ఇంక కొంచెం చిన్న గ్లాసులో టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాసు వాటర్ అయితే పట్టింది. నేను మళ్ళీ పోసుకున్నాను. మీరు కూడా కావాలంటే పోసుకోండి అలా, ఓకేనా? అంటే మనకి కప్పు గ్లాసు నీళ్ళు పడ్డాయి అనమాట. కప్పు పోసాను, ఒక కప్పు పిండికి ఇంకొక చిన్న గ్లాసు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు ఇందులో పిండి అనేది ఉక్కిపోయిందండి. ఇందులో కూడా కొంచెం నెయ్యి వేస్తాను. ఇది కూడా మనకి బాగా మంచిగా చల్లారాలండి. మనకి స్టఫింగ్ పెట్టుకోవాలి కదా కుడుముల్లో. ఇది కూడా చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? స్టవ్ అయితే బంద్ చేశాను. చూడండి, ఈలోగా మనం బెల్లం పాకం అయితే పెట్టేసుకుందాము. నేను కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. కప్పు బియ్యపిండికి రెండున్నర కప్పులు నీళ్ళు పోస్తాను అనమాట, ఓకేనా? మనకి ఇంకా పచ్చిపాలు కూడా నేను చూడండి ఓ వేరే పొయ్యి మీద పెట్టుకున్నాను. పచ్చిపాలు వేరేగా కాగబెట్టుకోవాలన్నమాట. ఇవి కాగుతాయి. మనం ఈలోగా మనం స్టఫింగ్ పెట్టుకుని కుడుములు చేసుకునేలోగా మనకి బెల్లం అనేది కరుగుతుంది. నేనైతే మేమైతే కొంచెం స్వీట్ ఎక్కువే తింటామండి. అందుకైతే నేను కప్పు బెల్లం తీసుకున్నాను, కానీ కప్పు పూర్తిగా పోయట్లేదండి, ఇంకొంచెం వదిలేసాను అనమాట, ఓకేనా? మనం ఆ కుడుములు చేసుకునే లోపు ఇది మంచిగా మనకి ఉడుకుతుంది. మనం ఈలోగా కుడుములు చేసుకుందాం, నడవండి. ఇదిగో చూడండి, మనకి స్టఫింగ్ కోసం ఈ మనము సేమియా ఉండలు అంటే సేమియా కొబ్బరి బెల్లంతో ఉడకబెట్టుకున్నాం కదా, చిన్న చిన్న గోళీలాగా గోళీ సైజులో ముద్దలు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది మనకి బాగా మెత్తగా ఉడికించుకోకూడదండి, ఎందుకంటే మళ్ళీ మనకి కుడుములు పాయసంలో ఉడుకుతాయి కాబట్టి లోపల మనకి సేమియా అనేది కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. మనము స్టఫ్ చేసుకుని స్టఫింగ్ కోసమని కొంచెం ఉడకబెట్టుకోవాలంతే, పూర్తిగా ఉడికించుకోకూడదు అనమాట, ఓకేనా? నేను ఫస్ట్ మీకు ఒక రెండు మూడు చేసి చూపిస్తానండి, తర్వాత మిగిలినవన్నీ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, మనకి కుడుములు చేసుకునే పిండి పిండి ఉంది కదా, ఇలా లడ్డులా చేసుకోవాలి. దగ్గరికి దగ్గరికి వచ్చి చూపించు. ఇది ఇందులో పెట్టుకోవాలండి.
ఇంతేనండి, మనకి మంచిగా రౌండ్గా గులాబ్ జామున్ లాగా చేసేసుకోవడమే. మీకు ఇంకా చిన్నవి కావాలంటే ఇంకా చిన్నవి చేసుకోవచ్చు, వేరే మోడల్లో కావాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? కానీ మనకి సేమియా కుడుముల పాయసం కాబట్టి మనం కుడుముల్లాగానే చేసుకోవాలి. ఓకేనా? అన్నీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత మీకు చూపిస్తానండి నేను. ఇంకోటి చేసి చూపిస్తాను. మనం పిండిలో నెయ్యి వేసుకోవడం వల్ల మనకి చేతికి అనేది అస్సలు అంటుకోదండి. పిండి చాలా మృదువుగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగా వస్తాయి అన్నమాట. మనం పిండిలో నెయ్యి వేసుకున్నాం కదా, అందుకోసం ఇది ఇట్లా పెట్టేసుకుని ఇలా చేసుకోవడమే. సేమ్ మనకి గులాబ్ జామున్ లాగా చుట్టేసుకోవాలంతే. ఓకేనా? అన్నీ ఇదే విధంగా మనము చేసేసుకోవాలి. కుడుములైతే ఇప్పుడు బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఇందులో వేసేసుకోవాలి. సేమ్ వైట్ గులాబ్ జామున్లా ఉన్నాయి కదరా చూడడానికి.
ఉమ్.
ఇవైతే ఇలా మనము మంట సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఓకేనా? నేనైతే మూత పెట్టేసుకుంటాను, తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. పది నిమిషాలకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము కొంచెం థిక్నెస్ కోసం ఒక స్పూను బియ్యపిండి, కొంచెం నీళ్ళు పోసి ఈ స్టఫ్ చేసింది ఒక్కొక్కటి బయటకు వచ్చేస్తుందండి, ఏం కాదు. ఎందుకంటే లోపల ఉన్నది సేమియా కదా, అవి వచ్చేసినా కూడా బాగుంటుంది అనమాట. టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. నేను ఇది వరకు కొబ్బరి పెట్టి ట్రై చేశానండి, చాలా బాగుంది అప్పుడైతే. కొబ్బరి బెల్లంతో కొంచెం థిక్గా ఉంటుంది అనమాట అదే వేస్తే. మనం ఇప్పుడు పాలు కూడా పోసేసుకుందాము. నేను పక్కకైతే పాలు కాగబెట్టుకున్నానండి, చూసారు కదా. కొంచెం థిక్గా అవుతుంది, ఒక్క రెండు నిమిషాలు వదిలేద్దాం ఎలాగా. ఇప్పుడైతే కాగబెట్టుకున్న చిక్కటి పాలు అనమాట. నేను మరిగించేసుకున్నానండి పాలు. పాలు పోసిన తర్వాత మనకి ఎక్కువ ఉడకకూడదు అనమాట. ఉడికితే మనకి కొంచెం పగులి పాలు పగిలిపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి మనం ముందుగానే పాలు అనేది చిక్కటి పాలు, దీంట్లో వాటర్ కూడా పోయకుండా నేను కాగబెట్టుకున్నాను, చిక్కటి పాలు అనమాట. ఓకేనా? ఒక కప్పు పాలు. ఇప్పుడు ఈ పాలు కూడా ఇందులో పోసేసుకుందాం.
ఇది వచ్చేసి కొబ్బరి తురుమండి. స్టవ్ అయితే బంద్ చేసేద్దాము. ఓకేనా? ఇంకా మనకి అయిపోయినట్టే. చూసారా, మనం కొబ్బరి తురుము వేసాం కదా, చాలా బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడు ఇందులో జీడిపప్పు కిస్మిస్లు వేయించేసుకుని వేసేసుకుందామండి. అంతే, అయిపోయినట్టే. ఇంక మనకి మనం దగ్గర దగ్గర చాలా నెయ్యి వేసాం కదరా నాన్న ఇందులో, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఉమ్.
మా చిన్నోడికి నెయ్యి అంటే చాలా ఇష్టం అండి. ఇందులో జీడిపప్పులు కిస్మిస్లు దీన్ని మీద తీసుకొచ్చుకొని ఇదిగో చూడండి ఇలాచీ పొడి. ఓకేనా? ఇంకా ఇది మంచిగా ఫ్లేవర్ పట్టేస్తుందండి. ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టేస్తాను. ఓకేనా? ఓకేనండి, మన కుడుముల పాయసం అయితే రెడీ అయిపోయింది. సేమియా కుడుముల పాయసము ఒకసారి చూపించిన దగ్గర నుంచి వెళ్ళి చూసారా, అసలు భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది అనమాట. Super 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 super. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా చేశానండి ఇది, సూపర్ వచ్చింది. నెయ్యి ఫ్లేవరు, కుడుముల ఫ్లేవరు, కొబ్బరి ఫ్లేవరు, బెల్లం ఫ్లేవరు, అబ్బబ్బబ్బా చాలా బాగుంది. ఇదిగో చూడండి సేమియా కుడుము ఇలా చిరిగితే మధ్యలో సేమియా అనమాట. చూసారు ఎంత బాగా కుక్ అయిందో. నేను కొంచెమేనండి, థర్టీ పర్సెంటే ఉడకబెట్టానమాట. మిగిలిందంతా మనకి ఇందులో ఉడికిందనమాట.
ఈరోజు మా చిన్నోడికి పండగ. నానా
సూపర్.
చాలా బాగుంది. చల్లారిన తర్వాత ఇలా కొరుకుందని వేడి వేడిగా ఉందండి. అయితే ఇది వచ్చేసి మనకి చల్లగా అయింది కానీ కుడుము కదా, లోపల వేడిగా ఉంటుంది. నువ్వు తినేకి వీడియో చేస్తా.
వద్దు.
ఏ అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సేమియా కుడుముల పాయసం క్రిస్మస్ సందర్భంగా చేశానమాట. చాలా చాలా టేస్ట్ వచ్చింది. మీరు కూడా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపాన్ని అయితే తెలియజేయండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ.